న్యూ నాగోల్లోని రోడ్ నెంబర్ వన్లో రచ్చబండ మండల్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి పన్నెండవ రోజు ఘనంగా పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే విధంగా వినాయకుడిని నెలకొల్పి ఘనపూజలు నిర్వహిస్తామని అన్నారు. నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. బుధవారం నాడు జరిగిన అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల మందికి పైగా భక్తులు పాల్గొన్నారని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఇరవయో తేదీన భద్రాచలంలో నిమజ్జనం చేస్తామని అన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో C H Yadagiri, P Veera, Santosh, Kashi, I Siddhu, C H Shiva, Sharif, G Madhu, P Venkatesh, C H Ramulu, Ramakrishnaraju, K Nagaraju, Pujari తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లాటరీ టికెట్ బాక్స్ ఉందన్న, ఇరవై రూపాయల టికెట్ ఉంది. ఎవరికైనా అదృష్టం.
అందరూ తోసుకోవద్దన్నా, లైన్ లైన్ రండి అన్న. అన్న ఇంతసేపు అన్న కొంచెం ఇటు రండి అన్న, మీరు ఇటు వెళ్ళండి, మండపం వెనకాలకు రావద్దు. వాటర్ కోసం ఇంత దూరం రావాల్సి వస్తుంది మళ్ళా. వాటర్ అందరూ అక్కడనే ఉందన్న, షాప్లో కూడా తినొచ్చు. పక్కకే ఉందన్న. పార్కింగ్ బండ్లు ఉంటాయి కదా, వైట్ కూడా పెట్టుకోండి అన్న. అలాగే కేవలం ఇరవై రూపాయలు మాత్రమే లక్కీ డ్రా అన్న. పదమూడు రోజులు ఉంది, వాటర్ అక్కడనే ఉన్నాయి, మండపం వెనకాలకే ఉన్నాయి. మళ్ళీ వచ్చేటప్పుడు దూరం వెళ్ళవలసి ఇబ్బంది పడతారు. తోసుకోకండి అన్న, ఇంతసేపు నిలబడ్డారు జస్ట్ ఫైవ్ మినిట్స్ కోసం, ఇబ్బంది పడద్దు, అందరికీ ఉంటుంది దేవుని ప్రసాదం. అలాగే ఒక్కసారి ఎక్కువ వేసుకొని వెయిట్ చేయొద్దన్న, ఒకటికి రెండు సార్లు వేసుకోండి, ఏం మొహమాటం లేదు. కానీ ఆకలి.